ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పూరి గొప్పతనం, అసలు ఎవరు ఈ గుండీచాదేవి, ఆమె గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాలి. గుండీచాదేవి ఆలయం జగన్నాథుడి అత్త ఇల్లుగా ప్రసిద్ధి చెందింది. దీనిని జగన్నాథ గార్డెన్ హౌస్ అని కూడా పిలుస్తారు. 9 రోజుల రథయాత్ర అంటే రథోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రాదేవి విగ్రహాలను శ్రీమందిరం నుండి గుండీచా ఆలయానికి రథాలలో తీసుకెళ్తారు. ఈ ప్రయాణాన్ని గుండీచా యాత్ర లేదా ఘోషయాత్ర అని కూడా పిలుస్తారు. ఈ దేవతలు తమ అత్త ఇంట్లో విశ్రాంతి తీసుకుంటారని మరియు ఆమె ఇంట్లో 7 రోజులు గడిపిన సమయంలో ఆమె తయారు చేసిన రుచికరమైన వంటకాలను ఆస్వాదిస్తారని ఒక నమ్మకం. 9వ రోజు వారు బహుద యాత్ర అని పిలువబడే శ్రీమందిరానికి తిరిగి వస్తారు. ఈ సందర్భంగా 2 యాత్రలను చూడటం చాలా పవిత్రమైనదని నమ్ముతారు. కాబట్టి గొప్ప ఆచారాలను చూడటానికి పెద్ద సంఖ్యలో భక్తులు కూడా అక్కడ గుమికూడి ఉంటారు. ఇక గుండీచా చరిత్ర తెలుసుకోవాలంటే ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని ఇతిహాసాలు ఉన్నాయి. ఒకటి, జగన్నాథ ఆలయంలో ఒక వడ్రంగి జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రాదేవి విగ్రహాలను చెక్కినప్పుడు ఇంద్రదమ్యునుడి భార్య రాణి గుండీచా వారిని చూసి ముగ్ధురాలై ఇంద్రదమ్యునుడి దేవతల కోసం ఒక ఆలయాన్ని నిర్మించమని కోరింది. అక్కడ ఈ విగ్రహాలను రథయాత్రలో ఆచారాలు మరియు ఊరేగింపులతో తీసుకెళ్లవచ్చు. అందువల్ల ఈ ఆలయానికి దేవతల అత్తగా నమ్మే రాణి గుండీచా పేరు పెట్టారు. ఇక ఈ ఆలయ సాంప్రదాయ కళింగ శైలి నిర్మాణాన్ని కలిగి ఉంది. దీనిని డ్యూలా శైలితో లేత బూడిద రంగు ఇసుకరాయితో నిర్మించారు. ఈ మందిరంలో 4 ప్రధాన భాగాలున్నాయి. విమాన, జగమోహన, నటమందిర మరియు భోగమండపం. విమాన ప్రధాన గర్భగుడి, జగమోహన సమావేశ మందిరం, నటమందిర ఉత్సవ మందిరం మరియు భోగమండపం నైవేద్య మందిరం. ప్రాంగణంలో ఒక చిన్న మార్గం ద్వారా ఆలయానికి అనుసంధించబడిన వంటగది కూడా ఉంది. ఈ ఆలయం యొక్క సుమారు పొడవు మరియు ఎత్తు వరుసగా 430 అడుగులు మరియు 75 అడుగులు. ఇది క్లోరైడ్తో తయారు చేయబడిన రత్న వేది అని పిలువబడే సింహాసనాన్ని కలిగి ఉంటుంది. రథయాత్ర ఉత్సవ ఆచారాలలో భాగంగా జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రాదేవి విగ్రహాలను ఈ మందిరానికి తీసుకొచ్చినప్పుడు ఈ సింహాసనంపై ఉంచుతారు. ఈ ఆలయం 2 ద్వారాలను కలిగి ఉంటుంది. పశ్చిమ ద్వారం, ఇది ప్రధాన ద్వారం, మరియు తూర్పు ద్వారం, దీనిని నకచన ద్వారం అని పిలుస్తారు. రథయాత్ర పండుగ సమయంలో దేవతల విగ్రహాలను పశ్చిమ ద్వారం ద్వారా ఆలయం లోపలికి తీసుకెళ్లి నకచన ద్వారం ద్వారా బయటకు తీసుకెళ్తారు. ఇక ఈ పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం ప్రసిద్ధ రథయాత్ర సమయంలో పండుగ ఆచారాలు చాలా ఉత్సాహంగా నిర్వహిస్తారు. ఆ 7 రోజులు తప్ప ఆలయంలో ఏ దేవతలను పూజించరు. పండుగ కాలంతో పాటు దాని నిర్మాణ శైలిని అన్వేషించడానికి ఎప్పుడైనా ఆలయాన్ని సందర్శించవచ్చు. ఈ మందిరాన్ని సందర్శించాలనుకునే పర్యాటకులు ముందుగా నగరంలోని ప్రధాన ఆకర్షణ అయిన పవిత్ర జగన్నాథ ఆలయాన్ని సందర్శించాలి. అంతేకాకుండా పూరిలో Swargadwar beach, Puri beach, blue flag beach, దేవత విమల ఆలయం మరియు సుదర్శన క్రాఫ్ట్స్ మ్యూజియం కూడా ఉంటుంది. పూరిలోని గుండీచా ఆలయాన్ని సందర్శించడానికి ప్రవేశ రుసుము లేదు. ఇది సంవత్సరంలో అన్ని రోజులలో ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. అయితే ఇది ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఒక గంట పాటు మూసివేయబడుతుంది. పర్యాటకులు వెళ్ళాలనుకునేవారు ఆ సమయంలో కాస్త చూసుకుని వెళ్ళండి. మరి ఈరోజు పూరి జగన్నాథుడి గురించి తెలుసుకున్నారు. అలాగే జగన్నాథుడి అత్త అయిన గుండీజాదేవి గురించి తెలుసుకున్నారు. మరి ఈరోజు ఈ కథ మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.